హాయ్ అండి. గంగవయల కూర. గంగవయల కూర అనగానే మనకి గంగవయల కూర పప్పు మామిడికాయ గుర్తొస్తుంది ఎక్కువగా. నేనైతే వేపుడు చేస్తున్నాను, చాలా బాగుంటుంది. నువ్వులు ఎల్లుల్లి కారం వేసుకొని దగ్గరగా వండుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. వాటర్తో పని ఉండదండి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని నువ్వులు ఒక్కప్పుడు వరకు వేపి మిక్సీ గిన్నెలో తీసుకోవాలి. మనకి గంగవేలు కూర ఎక్కువ ఇసుకుంటుంది కాబట్టి చక్కగా ఏర్లన్నీ కట్ చేసుకొని వాటర్లో 10-20 నిమిషాలు వదిలిపెడితే ఇసుకంతా కిందకి వెళ్ళిపోతుంది. మిక్సీ గిన్నెలో నువ్వులు, ఎల్లుల్లి రెబ్బలు, మీరు ఎంత కారం తింటే అంత కారం, కొద్దిగా జీలకర్ర వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కరివేపాకు బాగా వేగిన తర్వాత మనము కడిగి తరిగి పెట్టుకున్న గంగవాయల కూర అంతా వేసుకోవాలి. సన్నంగా తరుక్కోవాలి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎక్కువగా మనం ఎప్పుడు పప్పులు వేసే వండుతాం కాబట్టి వీటికున్న పులుపుతోనే మనకి నార్మల్గా కొంచెం పులుపే ఉంటుంది, పెద్దగా పులుపే ఉండదు. మీకు ఇంకా పుల్లగా కావాలంటే 2 టమాటాలు యాడ్ చేసుకోండి, లేదంటే మామిడికాయ ముక్కలు వేసుకోండి, బాగుంటుంది. లైట్గా పులుపు ఉంటుంది, మాకు సరిపోతుందని నేను అలాగే వండేసాను. కొద్దిగా పసుపు, రాళ్ళు ఉప్పు వేసి బాగా కలిపేసి మూత పెట్టి మధ్య మధ్యలో 2-3 సార్లు అయినా కలుపుకోవాలి, లేకుంటే అడుగంటేస్తుంది. స్టవ్ మీడియంలో పెట్టుకుంటే చక్కగా ఏగిపోతుంది. ఆకుకూరలు త్వరగా ఉడికిపోతాయండి. చూసారు కదా, వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మనం నువ్వులు, ఎల్లుల్లి కారం అంతా వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని అదంతా కూడా ఆకుకూరలో కలిసేటట్టు మూత పెట్టి మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇంకొక 5 నిమిషాలు అలా పెట్టినామంటే మనకి నువ్వుల పొడి అంతా ఆకుకూరలో కలుస్తుంది. చుట్టూ ఆయిల్ చూసారా, మనకి బయటకు వచ్చేసింది. నువ్వుల పొడి వేసాక ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చే వరకు వేపుకుంటే సరిపోతుంది. రెడీ అయిపోయిందండి. కొద్దిగా కొత్తిమీర వేసుకొని రైస్ కానీ రోటీ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. మరీ అంత పులుపు అయితే ఉండదు, లైట్గా పులుపు ఉంటుంది, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. చూసారు కదా, కాస్త నెయ్యి వేసుకొని రైస్లో కానీ రోటీలో కానీ పెట్టుకొని చూడండి, మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా అయితే ఉంది. నేనైతే ఇప్పుడు కొర్ర రైస్లో తిని చూపిస్తాను. చాలా నచ్చిందండి, ఇంకోసారి వండుకొని తినాలి అని అంతగా నచ్చుతుంది ఎవరికైనా సరే. వెల్లుల్లి కారం వేసి ఏ కర్రీ వండినా దాని టేస్టు, దాని సువాసన చాలా బాగుంటుంది. మనం ఇలా వండుకొని తిని చూడండి, చాలా చాలా బాగుంది.
రోటీ అయినా రైస్ అయినా బాగుంటుంది. వావ్! హాయ్ అండి, తర్బూజీ జ్యూస్ అయితే చేసుకుందాం. లోపల పిక్కలు పైన తోలు తీసేసి చాలామంది మిల్క్ వేసుకొని చేసుకుంటారు, కొంతమంది ఐస్ గడ్డలు వేసుకునే ఒట్టిగా చేసుకుంటారు, కొంతమంది వాటర్తోనే చేసేస్తారు. ఎలా చేసుకున్నా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ఎండలకి చల్లగా అనిపిస్తుందని కొంతమంది ఐస్ క్రీమ్లకు కూడా చిక్కగా కాజు బాదం వేసి మిక్సీ పట్టుకొని పిల్లలకి ఇష్టం అని చెప్పి ఐస్ క్రీమ్ లాగా కూడా పెట్టుకుంటూ ఉంటారు. ఎవరిష్టం వాళ్ళది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తీయగా ఉందండి పండు అయితే. నేనైతే ఒట్టి ముక్కలే తింటున్నాను. మా మనవరాలకు కూడా కొన్ని ఇద్దామని ప్లేట్ తీస్తుంటే నాకు జ్యూస్ కావాలి అంది. సరేలే అని చెప్పి తన కోసమే చేస్తున్నా. ఒక గ్లాస్ వరకు కొద్దిగా ఎండు కొబ్బరి వేసుకున్నాను. పచ్చి కొబ్బరి అయినా మీరు వేసుకోవచ్చు. ఒక యాలక్కాయ, కొద్దిగా షుగరు, ఐస్ గడ్డలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ కొబ్బరి నలిగేటట్టు చేసుకొని తర్వాత మళ్ళీ ఈ పళ్ళు ముక్కలన్నీ వేసేసి అలా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి అయితే ఇంకా బాగుంటుంది, ఎండు కొబ్బరి అయినా చాలా చాలా బాగుందండి టేస్ట్. కానీ నాకు జ్యూసుల కంటే కూడా ఏ పళ్ళు అయినా సరే పీసులుగా తినడమే ఇష్టం కాబట్టి తను ఒక్కదానికోసమే చేశాను. నేను పీసులే తింటా, ఓకేనా? హాయ్ అండి, బెల్లం రవ్వ లడ్డు అయితే చేసుకుందాము. ఒకప్పుడు ఉప్మా రవ్వ తీసుకొని దాంట్లో ఒక కప్పుడు పాలు వేసుకొని బాగా కలిపేసి ఓ 10 నిమిషాలు మూత పెట్టి సైడ్కి పెట్టాలి. అప్పుడు ఆ రవ్వ అంతా కూడా పాలుని పీల్చేసుకొని గట్టిగా అవుతుంది. ఈ లోపు అయితే స్టవ్ పైన మనం గుంత పొంగనాలు ప్లేట్ అయితే పెట్టుకుందాము. చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చు. గుంత పొంగనాల ప్లేట్లో కొద్దిగా నెయ్యి అప్లై చేసి కొద్ది కొద్దిగా ఈ ఉప్మా రవ్వ పాలు అనేది వేసేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. కాసేపు కాల్చుకోవాలి. ఉల్టా పల్టా వేస్తూ కాల్చేసుకుంటే సరిపోతుంది. మొత్తం ఒకటేసరికి వచ్చింది కప్పు రవ్వ. చాలా టేస్ట్గా అయితే ఉందండి. మీరు సేమ్ ప్రాసెస్లో షుగర్తో కూడా చేసుకోవచ్చు. నేను బెల్లం వేసుకొని చేసుకున్నాను, షుగర్తో కూడా చేయొచ్చు. ఎప్పుడు డైలీ మనం బెల్లం తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎవరికైనా ఇష్టం లేకపోతే మీరు షుగర్ అనేది వేసుకోండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. కాకపోతే బెల్లం మాది జారుడుగా ఉందన్నమాట, కాస్త లూజుగా ఉంది. మేము బెల్లం షుగర్ ఫ్యాక్టరీకి వెళ్తే అక్కడ చెరుకు రసం అవన్నీ కూడా అమ్ముతుంటే తీసుకున్నాను. ఆ బెల్లం కూడా పాకం వేడి వేడి చేసిన వల్ల లూజుగానే ఉంది, గట్టి ముక్కలుగా అవ్వలేదు, అందుకని అలా ఉందండి. అదే గుంత పొంగనాల ప్లేట్లో కొద్దిగా నెయ్యి వేసుకొని కాజు బాదం వేసి స్టవ్ బంద్ చేస్తే ఆ వేడికి అవి ఎగిపోతాయండి.
ఈ గుంత పొంగనాలన్నీ కూడా చిన్నగా ముక్కలు చేసుకొని చల్లగా అయ్యే వరకు వెయిట్ చేయండి. చల్లగా అయిన తర్వాత మనం చక్కగా మిక్సీలో వేసి మళ్ళీ రవ్వలాగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఒక్క రౌండ్ తిప్పుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా పేస్ట్లా చేయవలసిన అవసరం లేదు. చూసారు కదా, మనకి చక్కగా మళ్ళీ రవ్వలాగా అయిపోయింది. నేను బెల్లం వేసుకున్నాను కొద్దిగా. ఆ బెల్లం ప్లేస్లో మీరు షుగర్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే నా బెల్లం జారుడుగా ఉంది, పొడి అయితే ఇంకా బాగుండేది. ఈ బెల్లం జారుడుగా ఉండడం వల్ల బాగా లూజ్ అయిపోయింది. ఆ కాజు బాదం యాలకుల పొడి వేసుకొని బాగా కలిపేసుకోవాలి. వేడివేడిగా లైట్గా ఉంది కాబట్టి మనం కాజు బాదం వేసాం కాబట్టి ఆ బెల్లం అనేది కాస్త కరిగింది. ఇట్లా వచ్చింది హల్వాలాగా. కానీ ఇలా ఉండలు చుట్టుకొని ఒక 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే గట్టిగా అయిపోతాయి. లేదు మనం బయటే ఉండి తినాలనుకుంటే ఇలా మనకి చక్కగా జ్యూసీగా చాలా మెత్తగా టేస్ట్గా అయితే చాలా బాగుందండి టేస్టు. నెయ్యి సువాసనతో టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా ఎవరికైనా సేమ్ ప్రాసెస్లో షుగర్తో కూడా చేయండి, చాలా టేస్టీగా అయితే ఉన్నాయి.